ఇవన్నీ కూడా చంద్రబాబు గారి లీడర్షిప్ వలన సాధ్యమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డ్యామేజ్ని మామూలు వాళ్ళు తీర్చాలి అని అంటే కనీసం ఒక తరం పట్టేది. కానీ భగవంతుడు ఇవాళ మనకు ఢిల్లీలో ఇచ్చినటువంటి ఈ అవకాశంతో గాడిన పెట్టేటువంటి పరిస్థితులకు వచ్చాం. మళ్ళీ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పరుగులు పెట్టేస్తున్నారు. పోలవరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, అమరావతిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎక్కడో పోలవరం కడితే మనకేంటని కాదు, ఒక్కటి గుర్తించండి, కరెక్ట్గా పదేళ్ల క్రితం జిల్లాల మధ్య నీళ్ల కోసం కొట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉండేవి. పట్టిసీమ ప్రాజెక్ట్ అక్కడ కట్టడం మూలాన ఇవాళ రాష్ట్రంలో నీటి మీద గొడవలు ఎక్కడా లేవు. ఇంకా మాకు నీళ్లు ఎక్కువ కావాలి, అభివృద్ధి ఎక్కువ కావాలనేటువంటి పోటీతో డిమాండ్లు ఉన్నాయి తప్ప నీళ్ల కోసం కొట్లాడుకునే పరిస్థితులు లేవు. అంతకుముందు Rayalaseema versus Kosta, Srisailam versus Nagarjuna Sagar, Nagarjuna Sagar versus కింద ప్రకాశం జిల్లా, Kurnool versus Anantapur, Anantapur versus Kadapa, Karnataka versus Andhra, ఇన్ని రకాలుగా కొట్టుకునే వాళ్ళు. ఒక్క పట్టిసీమ ఒక్క పట్టిసీమ ప్రాజెక్టు కట్టినందుకు ఇవాళ ఇన్ని ప్రాంతాలు సుభిక్షంగా ఉన్నాయి. పట్టిసీమ రాయలసీమలో కట్టలేదు కదా, ఎక్కడో కోస్తాలో కడితే ఆ నీళ్ళని వాళ్ళకిచ్చి పైన శ్రీశైలాన్ని మనం ఉపయోగించుకోగలుగుతున్నాం. పోలవరాన్ని పూర్తి చేస్తే ఎంటైర్ శ్రీశైలంలో రాయలసీమ ప్రాంతానికి కావాల్సిన నీటిని వాడుకునే అవకాశం వస్తుంది. కాబట్టి పోలవరాన్ని కూడా పరుగులు పెట్టించడానికి ఈ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్రంతో మాట్లాడి పోలవరానికి కమిట్మెంట్ తీసుకున్నాం, రాజధానికి కమిట్మెంట్ తీసుకున్నాం, సొంత నిధులతో రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులను అభివృద్ధి చేస్తున్నాం. హంద్రీనీవా ప్రాజెక్టుకి అభివృద్ధికి కూడా ఇప్పటికే ప్రణాళికలు ఏర్పాటు చేశాం. ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకుని ముందుకు తీసుకుపోయి నంద్యాల జిల్లాని ఈ రాష్ట్రంలో పరుగులు పెట్టేటువంటి జిల్లాగా తయారు చేయడంలో జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు, అధికార యంత్రాంగం కూడా సిద్ధం అవ్వాలి అనేటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఇవాళ ఈ సమావేశం జరిగింది. మంచి వాతావరణంలో జరిగింది. డెఫినెట్గా అందరూ కమిటెడ్గా ఈ జిల్లా అభివృద్ధి కోసం పనిచేయడానికి ప్రభుత్వంతో పాటు అధికార యంత్రాంగం కూడా దానికి సమాయత్తంగా ఉంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, నందమూరి దగ్గర బ్రిడ్జి సార్, నందమూరి దగ్గర బ్రిడ్జి పెండింగ్ ఉంది సార్. రెండు వేల పదిహేడులో చేసినారు. మేము ఇది ఐదు కోట్లు కాంట్రాక్టర్కి ఇవ్వాలి సార్. అది ఒకటి క్లియర్ చేసేస్తే.
పొద్దున్నే ఈరోజు నేను చెప్పాను కదా, ఉదయాన్నే పార్టీ ఆఫీస్లో మాట్లాడినప్పుడు మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. ఎట్లా అయితే ప్రాజెక్టులు నెగ్లెక్ట్ చేశారో, ఒక బ్రిడ్జ్ కుప్ప కుందు మీద కుప్పగూలేటువంటి పరిస్థితి ఉంది అన్నారు. దాని మీద కూడా కొత్త బ్రిడ్జికి ఎట్లా ఫండ్స్ రిలీజు, ఆ బ్యాలెన్స్ని ఏం చేయాలనేటువంటిది కూడా ఇప్పుడే డీటెయిల్స్ అడుగుతా ఉన్నాం. తెప్పించుకుని వాటికి కూడా పరిష్కారం చేసేటువంటి దిశగా మేము అడుగులు వేస్తామనేటువంటి తెలియజేస్తాం.
సార్, ఇంకో క్వశ్చన్ సార్, ఇంకో క్వశ్చన్ సార్, గత గత ప్రభుత్వం.
కృష్ణా నది పైన ఐకాన్ బ్రిడ్జ్ కాకుండా.